హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ మిక్స్డ్ వెజిటేబుల్ పరాటా. పరాటాలకి మళ్ళీ కర్రీ వండుకునే అవసరం లేకుండా ఇలా పరాటాను చేసేయచ్చు. సీజన్లో దొరికే కూరగాయలను మనకు నచ్చినవి వేసుకుని ఇలా పరోటాను చేసుకుంటే రుచిగా ఉంటుంది, అలాగే ఆరోగ్యంగానూ ఉంటారు. పని కూడా ఈజీగా అయిపోతుంది. మరి వీటిని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా గిన్నెలోకి రెండు కప్పుల గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి వేసుకుని రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ వాము అరచేతిలో ఇలా నలిపి వేసుకోండి. పావు స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల పాల మీద మిగడును వేసుకోండి. పాల మిగడ వేసుకుంటే పరోటాలు చాలా మెత్తగా ఉంటాయి. నీళ్లు పోసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఇలా పిండి ముద్దలా కలిపేసుకుని ఒక స్పూన్ ఆయిల్ను పిండి ముద్దపై రాసుకుని మూత పెట్టి అరగంట పాటు నాననివ్వండి. తర్వాత పిండిని మెత్తగా అయ్యే వరకు కొంచెం సేపు బాగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు పరోటాకు కావలసిన సైజులో పిండిని ముద్దలుగా చేసి పక్కకు పెట్టుకోండి. ఒక గిన్నెను తీసుకుని చిన్న కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉడికించుకున్న క్యాబేజీ, ఒక కప్పు క్యాప్సికమ్ వీలున్నంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చి తరుగు, ఒక మీడియం సైజు ఆలుగడ్డను ఉడికించి చిదుముకోండి. ఒక కప్పు తురుముకున్న పన్నీరు, అలాగే చిన్న కప్పు కొత్తిమీర తరుగు, రెండు స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ముప్పావు స్పూన్ చాట్ మసాలా, ఒక spoon dry mango powder, half spoon జీలకర్ర పొడి వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. పన్నీర్ తురుము ఆలూని ఉడికించి వేసుకున్నాం కనుక బైండింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా బాగా కలుపుకుని దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీ పీట పైన కొద్దిగా పొడిపిండిని చల్లుకుని పిండి ముద్దను తీసుకుని చపాతీలా చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకోండి. ఇప్పుడు రెడీ చేసుకున్న స్టఫింగ్ను రెండు స్పూన్లు పెట్టుకుని అంచులను ఇలా చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా స్క్వేర్ షేప్లో ఫోల్డ్ చేసుకుని కొద్దిగా పొడిపిండిని చల్లుకుని చపాతీ కర్రతో రెండు మూడు సార్లు ఒత్తుకోండి. లోపల ఉన్న స్టఫింగ్ సమానంగా పరుచుకుంటుంది. ఇలా రెడీ చేసుకుని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి బాగా కాలనివ్వండి. పెనం బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని పరోటాను వేసుకోవాలి. పెనం బాగా వేడి చేసుకున్న తర్వాతే పరోటాను వేసుకుంటే బాగా కాలుతాయి, పరోటాలు మెత్తగా ఉంటాయి. ఇలా రెండు వైపులా కాస్త కాలనిచ్చి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. రెండు వైపులా ఆయిల్ వేసి కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.